Telangana రాష్ట్రంలో సంక్రాంతి సెలవులు ముగియడంతో పల్లెల నుంచి పట్నం బాట పెడుతున్నారు ప్రయాణికులు. సో ప్రస్తుతం మనం ఖమ్మం బస్టాండ్లో ఉన్నాము. ఖమ్మం బస్టాండ్ వద్ద హైదరాబాద్ ప్లాట్ఫామ్ వద్ద ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. బస్సులు కూడా ఆ మూడు బస్సులు ఉన్నప్పుడు కూడా ప్రయాణికులకు బస్సులు సరిపోక తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఆర్టీసీ అధికారులు ఇప్పటికే ఆ పల్లెల నుంచి అంటే ఖమ్మం నుంచి కూడా హైదరాబాద్ సర్వీసులు ఎక్కువగా నడుపుతున్నట్లు ఆ ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. పూర్తిగా సంక్రాంతి సెలవులు ఆ ముగియడంతో సొంతూళ్ళ నుంచి ఆ పట్నం బాట వెళ్ళడానికి ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్ అన్నీ కూడా పూర్తిగా కిక్కిరిసిన ఆ వాతావరణం అయితే ఇక్కడ పూర్తిగా కనబడుతుంది. అటు విజయవాడ జాతీయ రహదారి మీద కూడా కొంత ట్రాఫిక్ జామ్ అయిన సందర్భాలు కూడా కనబడుతూ ఉన్నాయి. మొత్తంగా కూడా సంక్రాంతి సెలవుల కోసం హైదరాబాద్ నుంచి సొంతూళ్ళకు వెళ్ళిన వారిలో పూర్తిగా పల్లెలు ఆ పట్నం నుంచి కూడా పూర్తిగా పల్లెలు చేరుకున్నారు. సో సంక్రాంతి సెలవులు నిన్నటితో ముగియడంతో పూర్తిగా కూడా అందరూ కూడా మళ్ళీ పల్లెల నుంచి పట్నం బాట పట్టే దిశగా ప్రయాణికులు ఆ పూర్తిగా ఖమ్మం బస్టాండ్లో కిక్కిరిసిపోయిన వాతావరణం అయితే కనబడుతూ ఉంది. సో ముఖ్యంగా ఆ రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ అత్యధికంగా హైదరాబాద్కు బస్సులు అయితే నడుపుతుంది. కానీ మహాలక్ష్మి పథకం కూడా అందుబాటులో ఉండడంతో కూడా ఎక్కువ ఎక్స్ప్రెస్ బస్సులకు అయితే పూర్తిగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఒక్కసారి మనం ఆర్టీవీ స్క్రీన్ మీద కూడా చూసుకోవచ్చు. ఆ ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా పూర్తిగా ఆ ప్రయాణికులు కిక్కిరిసి ప్రయాణ ప్రయాణిస్తున్న దర్శనాలు దృశ్యాలు కూడా మీకు కనబడుతున్నాయి. ఎక్కువగా మహాలక్ష్మి పథకం అందుబాటులో ఉండడంతో పూర్తిగా మహిళలంతా కూడా ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కడానికి కూడా మొగ్గు చూపడంతో ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కువ సర్వీసులు ఎక్కువగా పెట్టాలని చెప్పేసి కూడా అధికారులు ఇప్పటికే నిర్ణయించి ఎక్స్ప్రెస్ సర్వీసులు ఎక్కువగా తిప్పుతున్నారు. దీంతోపాటు సూపర్ లగ్జరీ అలాగే అంటే రాజధాని బస్సులు కూడా కొంత నడుపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్క హైదరాబాద్ సర్వీసు కాదు, ఆ మిగతా ఆ ఖమ్మం నుంచి కూడా భద్రాచలము, కొత్తగూడెం, సత్తుపల్లి వెళ్లే బస్సులు కూడా పూర్తిగా కిక్కిరిసి కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు కూడా పూర్తిగా ఆ పోలీసు అధికారులతో సమన్వయం పరుచుకుంటూ బస్టాండ్లో ఎటువంటి ఘర్షణ వాతావరణం జరగకుండా ఇప్పటికే పలు చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ ఆ ఎన్ని ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టినా కానీ సరిపోవడం లేదంటూ కూడా ప్రయాణికులు వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఆ దీనికి ప్రధాన కారణం మహాలక్ష్మి పథకం అందుబాటులో ఉండడము. ఆ ఆర్టీసీ ఆ సంక్రాంతి సెలవుల్లో నడిపే ప్రత్యేక బస్సులలో కూడా ఈ మహాలక్ష్మి పథకం వర్తింప వర్తి వర్తింపజేయడం పట్ల ఈ రద్దీ కొనసాగుతుందని చెప్పేసి కూడా కొంతమంది ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మన దగ్గర కొంత ఒక ప్రయాణికుడు ఉన్నారు, మనతో వారి వారితో మాట్లాడే పరిస్థితి. సార్ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ? హైదరాబాద్ అండి.
సో ఎలా ఉంది బస్సులో సీట్లు దొరుకుతున్నాయా?
అసలు సీట్లు దొరకలు, ఆపిన సీట్లు కూడా వేరే వాళ్ళు కూర్చుంటున్నారు. మా పాపకు ఇప్పుడే దిగింది.
అసలు ఏంటి, ఎందుకు ఎందుకు కారణం ఏంటి?
ఏంటంటే ఫ్రీ అనేసరికి అందరు ఫ్రీ కోసమే చూస్తున్నారు. కారణం ఇంకేముంటుంది, డబ్బులు చేతనైన వాళ్ళు కూడా దాని ఫ్రీ కాడికే వస్తున్నారు. ఆ.
సో కొంత ఆర్థికంగా ఉన్న ఆడవాళ్ళు కూడా ఆ ఫ్రీ బస్సుల కారణంగా ఆ పూర్తిగా ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కడానికే మొగ్గు చూపుతున్నారు చెప్పేసి కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మన దగ్గర కొంత ఆర్టీసీ అధికారులు కూడా మనతో అందుబాటులో ఉన్నారు. మనం వారితో మాట్లాడి మరింత సమాచారం తీసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ ఇప్పుడు కూడా ఒకసారి బస్ స్టాండ్లో చూసుకోవచ్చు, హైదరాబాద్ బస్సుల కోసం మాత్రం ఇప్పటికే ప్రయాణికులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్న సమయంలో సీట్లు దొరుకుతాయా దొరకవా అంటూ కూడా ఒక్కసారిగా బస్టాండ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన బస్సులలో ఆ పోటీ పడి మరీ సీట్లు ఆపుకోవడం కోసం ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా khammam నుంచి పూర్తిగా ఎన్ని ఎక్స్ప్రెస్ సర్వీసులు ఏర్పాటు హైదరాబాద్కి ఏర్పాటు చేస్తారనే అంశం మీద ప్రస్తుతం మనకు ఆ khammam రీజనల్ మేనేజర్ వెంకన్న మనతో అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి ఆ మరిన్ని విషయాలు ఒకసారి చెప్పండి. పూర్తిగా సంక్రాంతి సెలవులు నిన్నటితో ముగిశాయి. పూర్తిగా పల్లెల నుంచి కూడా పట్నం బాట పట్టారు ప్రయాణికులు. సో దీంతో కొంత బస్టాండ్ మొత్తం కూడా కిక్కిరిసిన వాతావరణం కనబడుతుంది. సో పూర్తిగా khammam నుంచి హైదరాబాద్కు ఎన్ని సర్వీసులు ఎక్స్ట్రా సర్వీసులు నడుపుతున్నారు సార్ khammam నుంచి?
సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ప్రయాణికులు తిరుగు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి నిన్నటి నుంచి ఆ సందడి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా సోమవారం మంగళవారం రోజున కూడా రిజర్వేషన్ బస్సులన్నీ కూడా ఫుల్ ఉన్నాయి. మరి ముఖ్యంగా సెలవులు అయిపోవడంతో ఈరోజు చాలామంది ప్రయాణికులు తిరుగు ప్రయాణం అవుతూ ఉన్నారు. ఈ ఒక్కరోజే మరి khammam న్యూ బస్ స్టేషన్ నుంచి దాదాపుగా నూట ఇరవై బస్సులు, ప్రత్యేక బస్సులు హైదరాబాద్ చేరడానికి ప్రయాణికులకు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈరోజు మార్నింగ్ మూడు గంటల నుంచి కూడా రద్దీ ఉంది. సో మరి ముఖ్యంగా ఇక్కడ డిపో మేయర్లు, ట్రాఫిక్ సూపర్లు అందరూ కూడా అలర్ట్గా ఉండి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళా ప్రయాణికుల ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం మరి మేము గ్రేటర్ హైదరాబాద్ జోన్ అంటే హైదరాబాద్ సికింద్రాబాద్లో తిరిగే ఒక ఇరవై సిటీ బస్సులు కూడా తెప్పించడం జరిగింది. రద్దీకి అనుగుణంగా వాటిని కూడా ఆపరేట్ చేసి ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా క్లియర్ చేస్తాము.
అంటే సార్ ప్రధానంగా ఇప్పుడు మనం గత గత కొద్దిసేపటి క్రితం చూసాము, హైదరాబాద్ వెళ్ళడానికి సూపర్ లగ్జరీ ఎక్స్ట్రా ఇందిరా అంటే ఏ రాజధాని సర్వీసులు అందుబాటులో ఉన్నా కానీ ప్రయాణికులంతా కూడా ఎక్కువ ఎక్స్ప్రెస్ బస్సులో ప్రయాణించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకు దీనికి ఆ మహాలక్ష్మి పథకం ఒకటే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చా?
యా, మహాలక్ష్మి పథకం అనేది చాలా ఆకర్షణీయంగా ఉందండి. చాలామంది మహిళా ప్రయాణికులు వాటిని మంచిగా వాడుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా పండుగ అన్నప్పుడే ఫ్యామిలీతో వస్తారు కాబట్టి దాంట్లో నలుగురు ఐదు సభ్యులు ఉంటారు. దాంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నా కానీ వాళ్ళకు ఫ్రీ సౌకర్యం ఉంది కాబట్టి వాళ్ళు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సూపర్ లగ్జరీ రాజధాని సర్వీసులు అనేవి ఏంటంటే అడ్వాన్స్ రిజర్వేషన్ సౌకర్యం ఉంటుంది కాబట్టి ఎవరైతే రిజర్వ్ చేసుకున్న ప్యాసింజర్లు వాళ్ళు ఆల్రెడీ ఫుల్ అయి ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకున్న వాళ్ళు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ద్వారా వెళ్తూ ఉన్నారు.
సో పూర్తిగా చూసుకోవచ్చు, khammam బస్టాండ్ నుంచి కూడా పూర్తిగా ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు నూట ఇరవై సర్వీసులను కూడా హైదరాబాద్కి నడుపుతున్నట్లు ఆర్టీసీ రీజనల్ మేనేజర్ వెంకన్న మనతో చెప్తా ఉన్నారు. పూర్తిగా అసలు ఇక ఎక్స్ప్రెస్ బస్సులు ఆర్డినరీ బస్సులు అయితే కాలు మోపడానికి కూడా ఆ వీలు లేకుండా ప్రయాణికులు కిక్కిరిసి ప్రయాణిస్తున్న దర్శనాలు దృశ్యాలు అయితే పూర్తిగా కనబడుతున్నాయి. మహాలక్ష్మి పథకం పూర్తిగా అందుబాటులో ఉండడంతో ఇటు మహిళా ప్రయాణికులంతా కూడా ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఎక్కువగా జర్నీ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఫ్రీ సర్వీస్ ఉంది కాబట్టి వాళ్ళు వేరే సర్వీసుల్ని ఉపయోగించు ఉపయోగించుకోకుండా కేవలం ఎక్స్ప్రెస్ బస్సులో మాత్రమే ఎక్కడంతో ఇటు పురుష ప్రయాణికులు కూడా కొంత ఆ సీట్లు దొరక్క ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతోంది. అయినప్పటికీ ఆ సూపర్ లగ్జరీ సర్వీసులు అలాగే రాజధాని సర్వీసు కూడా పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. ఇవంతా కూడా రిజర్వేషన్ సర్వీసులుగా ఉన్నప్పటికీ అంద అందులో కూడా కొంత సీట్లు ఖాళీగా ఉన్నాయి. పురుష ప్రయాణికులు కూడా కొంత సూపర్ లగ్జరీ సర్వీసులను అలాగే డీలక్స్ సర్వీసుల్ని రాజధాని సర్వీసులు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. ఉదయం మూడు గంటల నుంచి కూడా బస్టాండ్లో ఆ రద్దీ కొనసాగుతున్నట్లయితే ఆ రీజనల్ మేనేజర్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి అనుగుణంగా హైదరాబాద్ సిటీ నుంచి కూడా ఒక ఇరవై నుంచి ముప్పై బస్సులు కూడా అదనంగా తెప్పించి khammam నుంచి ఆ ప్రయాణికుల సౌకర్యార్థం ఎక్స్ట్రా సర్వీసులు తిప్పుతున్నట్టు కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదే ఏది ఏమైనప్పటికీ సంక్రాంతి సెలవులు ముగియడంతో ఆ పూర్తిగా ఆ సంక్రాంతి సెలవుల నేపథ్యంలో నేపథ్యంలో పట్నం నుంచి పల్లెబాటను బట్టి ప్రయాణికులు ఇప్పుడు సెలవులు ముగియడంతో పట్టణాల నుంచి పూర్తిగా ఒక్కసారిగా పల్లెబాట పట్టణంతో ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు పూర్తిగా కూడా కిక్కిరిసిన కిక్కిరిసిన దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. పూర్తిగా ఇప్పటి అధికారులు అధికారులు వీటంతా కూడా చేయించి ఎప్పటికప్పుడు ప్రయాణికుల సౌకర్యం కోసం ఆ బస్సులు ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ బస్సులు కొరత కొంత ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ khammam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.